Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం మాత్రం ఈరోజు టాపిక్ ఏంటంటే కూడా మరి యాంకర్ స్వేచ్ఛ ఆత్మహత్య విషయంలో మాత్రము చాలా కీలకమైన మలుపులైతే తిరుగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు ఈ కేసు అయితే. ఎందుకంటే ఒక్క పరంగా చూసుకుంటే స్వేచ్ఛ కూతురు నుంచి కొన్ని వ్యాఖ్యలు వినబడుతూ ఉన్నాయి, స్వేచ్ఛ పేరెంట్స్ నుంచి ఇంకొన్ని వ్యాఖ్యలు వినబడుతూ ఉంటే, ఓ పక్క చూసుకున్నట్లయితే మరి పూర్ణచంద్రరావు కూడా పోలీసులకు లొంగిపోవడం జరిగింది, తనని రిమాండ్ కూడా తరలించడం జరిగింది ఆదివారం రోజు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తను డైరెక్ట్గా పోలీసుల దగ్గరికి చేరుకొని అక్కడ తన నేరం ఒప్పుకోవడం కూడా జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా పూర్ణచంద్రరావు మీడియాకి లేఖను కూడా రాయడం జరిగింది. ఆ లేఖ కూడా నిన్నంతా చాలా వైరల్ అయింది సోషల్ మీడియాలో అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ లేఖలో తను చాలా క్లియర్గా క్లుప్తంగా పూర్ణచంద్రరావు మెన్షన్ చేసి, నేను మీడియాను మాత్రమే నమ్ముకున్నాను, అందుకే మీడియా సపోర్ట్ కావాలి అని అడుగుతున్నాను అని చెప్పేసి కూడా రాయడం జరిగింది. అంతేకాదు వాళ్ళ రిలేషన్షిప్ స్టార్టింగ్ నుంచి కూడా ఎలా ఉంది, వాళ్ళ స్నేహబంధం ఎప్పటి నుంచి మొదలైంది, వాళ్లకు ఒక రిలేషన్షిప్ ఎప్పటి నుంచి మొదలైంది, ఆ తర్వాత వాళ్ళిద్దరు ఎప్పటి నుంచి కలిసి ఉన్నారు, వాళ్ళిద్దరు శారీరకంగా ఎప్పటి నుంచి ఉన్నారు అనేది కూడా అన్నీ క్లియర్గా తను మెన్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి స్వేచ్ఛ కూతురు విషయానికి వస్తే, స్వేచ్ఛ కూతురుతో తన అవినాభావ సంబంధం ఎలా ఉండేది అని పూర్ణచంద్రరావు చెప్పిన ప్రకారంగా కూడా తను ఒక మాట కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే స్వేచ్ఛ కూతురు తను మాట్లాడుతున్న అరణ్య మాట్లాడుతున్న మాటలు నన్ను చాలా బాధకు గురి చేశాయని చెప్తున్నాడు. ఎందుకంటే తను చేస్తున్న వ్యాఖ్యలు అట్లున్నాయి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు నేను లేఖపూర్వకంగా మీడియాకి రాసి పంపిస్తున్నాను. అందుకు ఎందుకంటే నాది ఎలాంటి తప్పు లేదు, మేమిద్దరం కలిసి ఉన్న మాట నిజమే, తనను పెళ్లి చేసుకుంటానన్న మాట కూడా నిజమే, కానీ తను ఆత్మహత్య చేసుకుంది అంటే మాత్రం అది నా వల్ల కాదు, తన ఫాదర్ వల్లే అని చెప్తున్నారు పూర్ణచంద్రరావు ఆ లేఖలో క్లియర్గా. ఎందుకంటే చనిపోవడానికి ముందు రోజు వాళ్ళ ఫాదరు అక్కడికి రావడం జరిగింది. వచ్చి కూడా తను చాలా వ్యంగ్యంగా కూడా మాట్లాడాడు స్వేచ్ఛను అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ మాటలకు తను బాధకు గురయ్యి మనస్తాపానికి గురయ్యి ఆమె ఆత్మహత్యకు పాల్పడ్డది తప్ప ఏ రోజు కూడా నేను స్వేచ్ఛను ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే తన బాధను నేను అర్థం చేసుకున్నాను. చిన్నప్పటి నుంచి కూడా స్వేచ్ఛ తల్లిదండ్రులు 6 నెలల పాపను స్వేచ్ఛ పెదనాన్న దగ్గర వదిలేసి వాళ్ళు ఉద్యమ బాట పట్టి వాళ్ళు తిరగడం మొదలుపెట్టారు. ఏ రోజు కూడా తనను చూసుకునింది లేదు, చుట్టపు చూపుగానే ఎప్పుడో ఒకసారి వచ్చి తనను చూసుకున్నారని స్వేచ్ఛ నా దగ్గర ఎన్నోసార్లు బాధపడింది. ఆ బాధను నేను అర్థం చేసుకొని నేను చేరతీశాను. తనకు 2 సార్లు పెళ్ళయ్యి 2 సార్లు విడాకులైన సిచ్యువేషన్ను కూడా నా దగ్గర చెప్పుకొని ఎంతగానో బాధపడి రోధించింది స్వేచ్ఛ. అందుకే నేను దగ్గరికి తీయడం జరిగింది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది.
అదే అందుకే మా ఇద్దరి మధ్య స్నేహం కాస్త ప్రేమగా మారింది, ఆ ప్రేమ కాస్త మా మధ్య బంధంగా మారింది అని చెప్పేసి చెప్పారు. కాకపోతే పెళ్లి చేసుకోలేదు, మేము ఒకే దగ్గర కలిసి ఉంటున్నాము, పాపతో కలిసి ఉంటున్నాము. పాపను కూడా వాళ్ళ పేరెంట్స్ దగ్గర కొన్ని రోజులు ఉంచినప్పటికీ కూడా నా పరిస్థితి నా కూతురికి రాకూడదు, నా బాధలు నా కూతురికి రాకూడదు, నా కూతుర్ని నేనే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్ నుంచి అరణ్యం కూడా స్వేచ్ఛ తెచ్చేసుకునింది. తన దగ్గరికి తెచ్చుకున్న తర్వాత నేను సొంత కూతురు కంటే ఎక్కువగా కూడా నేను అరణ్యం చూసుకున్నాను. తన స్కూల్ ఫీజులు నేనే కట్టాను. తన ఫంక్షన్ కూడా మెచ్యూర్ అయినప్పుడు ఫంక్షన్ కూడా 5 లక్షలు ఖర్చు పెట్టి నేను జరిపించడం జరిగింది. ఎందుకంటే పాపకు అన్ని సంతోషాలు ఇవ్వాలి అనే ఒకే ఒక్క కారణంతో నేను అన్నీ చేసుకుంటూ వచ్చాను, ఏది నేను లోటు చేయలేదు. ఈరోజు నేను మంచివాణ్ణి కాదు, నేను మోసగాన్ని అని నా మీద ముద్రేస్తుంది అరణ్య, అది నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి కూడా ఆయన లేఖ రాసి పోలీసుల ముందు, చిక్కడపల్లి పోలీసుల ముందు పోలీస్ స్టేషన్లో లొంగిపోవడంతో తనని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ఈ విషయాలు పక్కన పెడితే ఇక్కడ స్వేచ్ఛ కూతురు పూర్ణచంద్రరావు వల్లే మా అమ్మ చనిపోయింది, మా అమ్మను నాకు దూరం చేశారు అని చెప్పేసి మాట్లాడుతోంది. ఇంకో విషయం ఏంటంటే పూర్ణచంద్రరావుని బయటికి రాకుండా చేయాలి, తనకు తగిన శిక్ష పడాలి అని చెప్పేసి కోరుకుంటోంది. పూర్ణచంద్రరావు నాతో చాలా అసభ్యకరంగా ప్రవర్తించేవాడు అని చెప్పేసి కూడా, మిస్బిహేవ్ చేసేవాడు అని చెప్పేసి కూడా ఆ అమ్మాయి చెప్తూ ఉంది. ఇవి ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం అనేది కూడా మరి స్వేచ్ఛ లేదు ఈరోజు చెప్పడానికి. ఎందుకంటే ఇవన్నీ తన తల్లితో చెప్పుకున్నప్పటికీ కూడా ఆమె లైట్ తీసుకునేది, సొంత ఫాదర్ కూడా ఇలాగే ఫ్రీగా ఉంటాడు కదా, అందుకే ఫాదర్ అనుకో అని చెప్పేసి చెప్పింది అని అంటున్నారు కదా. మరి ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఇంకో కొత్త మలుపు ఏం తిరిగిందయ్యా అంటే పూర్ణచంద్రరావు భార్య ఇప్పుడు తను ఒక వీడియో చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడంతో సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొడుతూ వైరల్ అవుతుంది ఆ వీడియో. ఎందుకంటే ఈ విషయం తెలిసిన తర్వాత పూర్ణచంద్ర భార్య కూడా పిల్లల్ని తీసుకొని తను పూర్ణచంద్రరావు నుంచి దూరంగా వెళ్ళిపోయింది. అయితే తను కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు చేస్తూ ఉంది పూర్ణచంద్రరావు భార్య. తను చెప్పే మాటలు కూడా ఈరోజు మనం క్లియర్గా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ స్వేచ్ఛ కూతురు చెప్తున్న విధంగానే ఇటు పూర్ణచంద్రరావు భార్య కూడా కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అంటే కూడా చూద్దాము. మరి యాంకర్ స్వేచ్ఛపై పూర్ణచంద్రరావు భార్య Swapna shocking comments చేస్తోంది. పూర్ణచంద్రరావు ద్వారానే స్వేచ్ఛ పరిచయం స్వప్న అని స్వప్న చెప్తూ ఉంది. వారిద్దరి మధ్య సంబంధం నాకు తెలీదు, వారి ఇద్దరి వ్యవహారం తెలిసాక పూర్ణను నేను వదిలేశాను.
పూర్ణచందర్పై స్వేచ్ఛ కూతురు అరణ్య చేస్తున్న ఆరోపణలు అసత్యం. అరణ్యను పూర్ణచందర్ సొంత కూతురులా చూసుకున్నాడు. స్వేచ్ఛ నన్ను మానసికంగా టార్చర్ చేసింది. స్వేచ్ఛ పూర్ణచందర్ను బ్లాక్మెయిల్ చేసింది. నా పిల్లలను కూడా అమ్మ అని పిలవాలని భయపెట్టింది అంటున్న స్వప్న, నా భర్త నిర్దోషి, అమాయకుడు అని కూడా చెప్తుంది. తను చెప్పిన మాటలు కూడా మీకు వినిపిస్తాను నేను. అంటే ఫస్ట్ తను చేసిన వ్యాఖ్యల మీద మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పూర్ణచందర్ రావే ఇంటికి తీసుకెళ్లి పరిచయం చేశాడు స్వప్నకి అని చెప్పేసి స్వప్న చెప్తూ ఉంది. అంతేకాదు, నా పిల్లల్ని కూడా బెదిరించింది, నన్ను కూడా మీ అమ్మని ఎలాగైతే అమ్మ అని పిలుస్తున్నారో నన్ను కూడా అమ్మ అని పిలవాలి అని చెప్పేసి నా పిల్లల్ని బెదిరించింది, మానసికంగా నన్ను కూడా చాలా ఒత్తిడికి గురి చేసింది, నన్ను మానసికంగా హింసించింది అని చెప్పేసి చెప్తుంది. కాకపోతే ఇక్కడ మనం ఒక విషయం ఆలోచించాలి. మరి స్వేచ్ఛ చనిపోయింది, ఇప్పుడు బ్రతికలేదు, తను తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయింది. కాబట్టి తన మీద ఇప్పుడు ఏది మాట్లాడినా అది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. కాబట్టి కాకపోతే మనం ఒకటి అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ ఏది ఏమైనప్పటికీ ఫస్ట్ పూర్ణచంద్రరావుకి పెళ్ళయ్యి భార్య ఉండి పిల్లలు కూడా ఉన్నారు. ఆ దృష్టిలో కూడా ఆలోచించాల్సిండే స్వేచ్ఛ అని చెప్పేసి మనం ఒక చిన్న విషయం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రోజు రోజుకి కూడా హత్యలు, అత్యాచారాలు, ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. ఆ తొందరపాటు నిర్ణయాల వల్ల, వాస్తవంగా చెప్పాలంటే తొందరపాటు నిర్ణయాల వల్ల ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి అని నిదర్శనంగా కూడా తీసుకోవచ్చు మనం ఈ రోజున. ఎంతో గొప్పగా కూడా పేరు ప్రఖ్యాతలు సంపాదించుకొని ఒక ఉద్యమకారురాలులాగా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఒక గుర్తింపును సాధించుకొని మంచి ఒక జర్నలిస్ట్గా పేరు తెచ్చుకున్న తను ఈరోజు వ్యక్తిగత విషయానికి వచ్చేసరికి ఎందుకు ఇంతగా అంటే ఒక అనాలోచితమైన ఆలోచన చేసింది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ తనకు ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీ కూడా సఫర్ అవుతుంది అని ఆలోచించి, అంటే ఆ ఒక పెద్దరికంతో ఆలోచించి అడుగు తీసుకుంటుంటే ఇప్పుడు రెండు కుటుంబాలు కూడా బాధపడేవి కాదు. ఇక్కడ అరణ్య అన్యాయం అయిపోయేది కాదు. ఇక్కడ పూర్ణచంద్రరావు వల్లే చనిపోయింది అంటున్నారు. కానీ ఇంకో విషయం మనం ఆలోచించాలి. 2 సార్లు కూడా విడాకులైనాయి, 2 సార్లు వివాహం జరిగింది, 2 సార్లు విడాకులైనాయి. వాళ్ళతో ఎందుకు విడాకులైనాయి? ఇప్పుడు ఈరోజు వాళ్ళతో ధైర్యంగా నిలబడి పోరాడి విడాకులు తీసుకొని తన కూతురుతో కలిసి బతుకుతున్న స్వేచ్ఛ పూర్ణచంద్రరావు విషయంలో మాత్రం ఎందుకు ఆత్మహత్య వరకు వెళ్ళింది? తనను కూడా వదిలేసి పక్కకు జరిగేసి బతికే అంత ధైర్యవంతురాలు కదా స్వేచ్ఛ.
కానీ ఇక్కడ సంథింగ్ ఉంది, కానీ తను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నారు ఎవరు అని మనం అది గమనించాల్సిన అవసరం కూడా ఉంది వాస్తవంగా. ఎందుకంటే ఇక్కడ ఎవరిని తప్పు పట్టలేము. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అంటారు, రెండు చేతులు కలవకుండా బలవంతంగా చేసేది అది అత్యాచారం అంటారు. ఆ అత్యాచారం జరిగిన రోజున ఆ రోజే బయటపడి ఉంటుంది. కానీ ఇక్కడ అత్యాచారం కాదు, ఇద్దరు ఇష్టపరంగా కలిసిమెలిసి చట్టపట్టాలు వేసుకొని తిరిగిన రోజులు అవి. ఇంకొకటి వాళ్ళ పాప చెప్పడం జరిగింది, ఇటు పూర్ణచంద్రరావు కూడా చెప్పడం జరిగింది, అరుణాచలం వెళ్ళాలని ఉంది అని అంటే కూడా తొందరలో అంటే గత 2-3 రోజులు అంటే తను చనిపోవడానికి 2-3 రోజుల ముందే అరుణాచలం కూడా తీసుకెళ్ళి తీసుకొచ్చాడు అని చెప్పేసి. కాకపోతే చాలా ఆలోచించాలి, చాలా లోతుగా ఉంటాయి ఈ విషయాన్ని మరి ఎక్కువగా కూడా స్ప్రెడ్ చేయకుండా ఇంతటితో ఆ పాపకు కావాల్సిన న్యాయం ఏంటి, తగిన ఆ అమ్మాయికి అవసరాలు ఏంటి, అమ్మాయి ఫ్యూచర్ ఏంటి, అది ఆలోచించి చర్యలు చేపట్టడానికి ఎవరైనా ప్రభుత్వం కావచ్చు, అలాగే తను ఏ ఛానల్లో అయితే వర్క్ చేశారో ఆ ఛానల్ యాజమాన్యం కావచ్చు, వాళ్ళు పట్టించుకొని బాధ్యతలు తీసుకొని అమ్మాయికి ఒక అండగా నిలబడితే అదే ఇప్పుడు కావాల్సిన ఒక గొప్ప విషయం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మా మమ్మీ ఇలా అనింది, పూర్ణచంద్రరావు ఇలా చేశాడు, ఇటు నా పూర్ణచంద్రరావు భార్యనేమో నా భర్త అమాయకుడు, తన వల్లే నేను విడిపోయాను, ఇవన్నీ అంటే ఇవన్నీ మాట్లాడుకోవడంలో వచ్చే ఫలితమేమీ లేదు అని చెప్పుకోవాలి ముఖ్యంగా. ఇంకొకటి ఏంటంటే ఇటు స్వేచ్ఛ తల్లిదండ్రులు కూడా మనం ఆలోచించాల్సిన అవసరం. ఇప్పుడు తన కూతురు చనిపోయింది, తన కడుపు కోతని ఎవ్వరూ తీర్చలేంది, అందులో వాళ్ళు చాలా వృద్ధాప్యంలో ఉన్నారు, వాళ్లకు చాలా ఇప్పుడు ఒక ధైర్యం కావాలి, ఒక కేర్ టేకర్ కావాలి, వాళ్ళకంటూ ఒక అండ కావాలి. వాళ్ళు ఆ కడుపు బాధతోటి కడుపు మంటతోటి ఏవైనా మాట్లాడొచ్చు, కానీ వాళ్లకు తగ్గ న్యాయం కావాలి అని కూడా వాళ్ళు అడగాల్సిన అవసరం ఉంది. అలాగే గవర్నమెంట్ కావచ్చు, మరి ఆ పలానా ఛానల్ యాజమాన్యం కావచ్చు, వాళ్ళు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఆ కుటుంబానికి న్యాయం జరిపించాలి. ఇంకొక విషయము, మరి పూర్ణచంద్రరావు భార్య ఏం మాట్లాడుతుందో విందాం.
అందరికీ నమస్కారం. నేను పూర్ణచంద్ర భార్య స్వప్న. నాకు స్వేచ్ఛ పూర్ణ ద్వారానే పరిచయం అయింది. రిలేషన్ ఉందని నాకు అసలు తెలియదు. ఈ రిలేషన్ గురించి కూడా నాకు తెలిసింది స్వేచ్ఛ ద్వారానే. తను నాకు ఫోటో పెట్టడం ద్వారా తెలిసింది నాకు. నేను పూర్ణని అడిగాను, ఏంటిది అని చెప్పేసి అడిగితే చెప్పాడు. చెప్పినాక నాకు ఆయనకి గొడవలు స్టార్ట్ అయింది. అక్కడ నాకు ఇంకా తెలిసింది ఏంటంటే అక్కడ కూడా తనతో గొడవలు ఉంటున్నాయి అని చెప్పేసి అంటే ఇంకా నేను ప్రెషరైజ్ ఆయన ఎందుకు ప్రెషరైజ్ చేయాలి అని చెప్పేసి నేను ఆయనను వదిలేసాను. ఇంకా నేను ఎందుకు ఇప్పుడు మీడియా ముందుకు వచ్చానంటే అరణ్య మా ఆయన మీద చేసిన ఆరోపణలు చూసి నేను తట్టుకోలేక నేను ముందుకు వచ్చాను. నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చానంటే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు అరణ్య మా ఆయన మీద నిందలేస్తుంది. ఆ నిందలు నేను చూసి తట్టుకోలేక నేను వచ్చాను బయటికి. నా పిల్లలతో పాటే నా అరణ్యను కూడా తీసుకున్నాడు, తనకి స్కూల్లో జాయిన్ చేశాడు, ఫీజులు కట్టాడు. నా పిల్లలకి బట్టలు తీసుకున్నప్పుడు ఆయన కూడా తీసుకునేవాడంట.
నిన్ను నీ కన్న తండ్రి కూడా వదిలేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే కూడా పూర్ణ ఆ స్థానం తీసుకున్నాడు. కన్న తండ్రి కన్నా ఎక్కువనే చూసుకున్నాడు. నా కూతురు ఎలా అయితే చూసుకున్నాడో నిన్ను కూడా అలానే చూసుకున్నాడు అరణ్య. కానీ నువ్వు ఇలాంటి నిందలు వేయడం కరెక్ట్ కాదు. ఇంకా స్వేచ్ఛ కూడా చాలా నన్ను టార్చర్ పెట్టింది. ఈ విషయం తెలిసినాక కూడా నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. వెళ్ళిపోతే నన్ను పూర్ణ కాశీకి తీసుకెళ్ళాడు ఒక మైండ్ రిఫ్రెష్మెంట్ కోసం. తీసుకెళ్తే అక్కడ కూడా ఫోన్ చేసి సతాయించింది. ఎందుకు తీసుకెళ్తున్నావు, ఆమె ఎవరు అని చెప్పేసి నువ్వు తీసుకెళ్తున్నావు అని సతాయించింది. ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోన్కి చేసి సతాయించింది. అసలు ఎక్కడికి తీసుకెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఇక్కడున్నా కూడా నువ్వెందుకు ఆమెతో ఉంటున్నావు, నా దగ్గరికి వచ్చేసేయ్ అని చెప్పేసి చాలా బ్లాక్మెయిల్ చేసింది. ఎప్పుడు చూడండి స్లీపింగ్ పిల్స్ మింగడం, స్లీపింగ్ పిల్స్ మింగడము. ఏమన్నా నాకు ఆడపిల్ల ఉంది, స్వేచ్ఛ కూతుర్ని అరణ్యాని, స్వేచ్ఛ కూతురు అరణ్యాని కూడా పూర్ణ నా కూతురు లాగానే చూసుకున్నాడు. నాకు తెలియకుండా పిల్లలని తన దగ్గర ఆమె దగ్గరికి తీసుకొని వెళ్తుండే, తీసుకొని వెళ్ళి ఆడిపిస్తుండే, వచ్చేవాడు. తర్వాత నాకు నా పిల్లలు చెప్పారనమాట, అమ్మ ఒక అక్క దగ్గరికి వెళ్ళి ఆడుకుంటున్నాను, ఒక ఆంటీ ఉన్నది, ఒక ఆంటీ నన్ను అమ్మ అని పిలవమని చెప్పింది అని చెప్పేసి నాకు నా కూతురు చెప్పింది. నా కూతురు చెప్తే నాకు తెలిసింది. ఇంకా అప్పుడు నాకు తెలీదు ఆమె తన వెనకాల ఎవరుండి చెప్పిస్తున్నారో కూడా నాకు తెలీదు. కానీ ఇవన్నీ చేయొద్దు అరణ్య నువ్వు. మా ఆయన మీద నాకు నమ్మకం ఉంది, ఆయన అంత చెడ్డ మనిషి కానే కాదు. నిన్ను మీ మమ్మీని ఎంత చీర తీసినా కూడా నా బతుకుని మీ మమ్మీ ఏం చేసిందమ్మా, తీసుకో మమ్మల్ని రోడ్డు పాలు చేసేసింది. ఇప్పుడు నా జీవితము ఏంటి, నా పిల్లల భవిష్యత్తు ఏంటి అరణ్య.
చూసాం కదా! ఎందుకంటే ఇప్పుడు తను కూడా పూర్ణచంద్రరావు భార్య స్వప్న కూడా తను మీడియా ముఖంగా అంటే ఆ సోషల్ మీడియాలో తన సెల్ఫీ వీడియో తీసి కూడా మాట్లాడి తను పంపించడం జరిగింది. నేను డిప్రెషన్‌లో ఎళ్ళినప్పుడు పూర్ణచంద్ర నాయక్ నన్ను డిప్రెషన్ నుంచి బయటికి తీసుకురావడానికి కాశీకి కూడా నన్ను తీసుకెళ్ళాడు. కాశీకి తీసుకెళ్ళినప్పుడు కూడా అక్కడ కాల్ చేసి తనని ఎందుకు తీసుకెళ్తున్నావు? తను ఎవరిని తీసుకెళ్తున్నావు? అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది. తను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే నా ఫోనుకు కూడా ఫోన్ చేసి నన్ను టార్చర్ చేసింది. అంతేకాకుండా నా పిల్లల్ని కూడా అక్కడికి తీసుకెళ్ళి ఆడించడము, నా పిల్లలతోనే అంటే ఇప్పుడు చిన్న పిల్లలు ఎవరు అబద్ధం చెప్పరు ఇక్కడ అని అంటాం కదా! అలాంటప్పుడు వీళ్ళ పిల్లల మాటలు కూడా మనము వినాలి, నమ్మాలి కొన్ని కొన్ని సందర్భంలో అనేది అందరూ గుర్తుపెట్టుకోవాలి మెయిన్‌గా. ఎందుకంటే ఇక్కడ చాలా ఇది సెన్సిటివ్ మ్యాటర్. చాలా సెన్సిటివ్ మ్యాటరు. ఇక్కడ ఇద్దరు కూడా పిల్లలు మైనర్లే. అక్కడ మైనర్లే, ఇక్కడ మైనర్లే. వీళ్ళ పిల్లలు మైనర్లే, వాళ్ళ పిల్లలు ఇప్పుడు స్వేచ్ఛ కూతురు మైనరే. ఈ మైనర్లతో ఇంతగా మాట్లాడిస్తున్నారు, ఆ అమ్మాయితో ఎందుకు ప్రలోభ పెడుతున్నారు ఆ అమ్మాయిని అనేది ఒక చిన్న బాధ అందులో ఒకటి. ఎందుకంటే ఆ అమ్మాయికి కావాల్సిన న్యాయం జరగడానికి ఎవరిని కలవాలో వాళ్ళని కలిసి హెల్ప్ చేయాలే తప్ప, ఎలా ఉండేవాడు, ఎలా చేసేవాడు, ఏమేం చేశారు, అమ్మ ఎక్కడికెళ్ళింది, అమ్మ ఏమనింది అంటే ఇప్పుడు ఏ తల్లైనా కూతురు ఖరాబ్ కావాలి, ఆ కూతురు భవిష్యత్తు ఖరాబ్ కావాలి అని ఏ తల్లి కోరుకోదు. కూతురు మీద ఎవడు చెయ్యేస్తుంటే ఏ తల్లి ఒప్పుకోదు, ఇది వాస్తవం. అలాంటప్పుడు ఆ అమ్మ లైట్ తీసుకునేది అని చెప్పేసి చెప్తుంది అక్కడ అరణ్య. అది రాంగ్ అని కూడా అనుకుంటున్నాం మేము. ఎందుకు అనంటే కూడా ఏ తల్లి అయినా సరే తను తప్పు చేసి నాలాంటి లైఫ్ నా కూతురికి రావద్దు అనే ఒక గట్టి నిర్ణయంతో కూతురు లైఫ్ని నిలబెట్టాలి అనుకున్నప్పుడు ఇంకొక వేరే అతను ఎవరైనా సరే, అది కట్టుకున్న భర్త అయినా సరే కన్న కూతురు పైన చెయ్యేస్తున్నాడంటే ఏ తల్లి కూడా ఊరుకోదు, సహించదు, భరించదు. అలాంటిది పర్వాలేదు ఫాదర్ అనుకో అలాగే ఫ్రీగా ఉంటారు కదా అని అంటుంది అని లైట్ తీసుకునేది అమ్మ అంటే అది కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తుంది. అలాంటివి ఫస్ట్ మనం మాట్లాడిచ్చే ముందు ఆలోచించి మాట్లాడించుకోవాలి, అవి కరెక్ట్ కాదని చెప్పేసి కూడా. ఇంకొక విషయం, మరి పూర్ణచంద్రరావు భార్య కూడా తన భర్తది ఎలాంటి తప్పు లేదు, ఇలాంటివి ఉండే అంటే ఈ సమాజంలో ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి, మనిషి ప్రాణాలు కోల్పోయిన తర్వాత కానీ ఇలాంటివి బయటపడుతూ ఉన్నాయి. ఇక మీదటైనా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఆలోచించి మనం చేసే తప్పులకు మన పిల్లలు బలవకూడదు అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా కూడా మనం ఏం స్టెప్ వేస్తున్నామని ఆలోచించుకోవాలి. పిల్లల్ని మంచి మార్గంలో నడిపించాలి. మనల్ని చూసి పిల్లలు అలాంటి మాటలు మాట్లాడే అంత స్థాయికి తీసుకొచ్చామంటే ఈ రోజున తల్లిదండ్రులే కారణమవుతారు ఖచ్చితంగా. పిల్లలు ఇప్పుడు మైనర్ పిల్లలు ఒక హత్య చేయడానికి ముందుకెళ్తున్నారు, ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడడానికి ముందుకెళ్తున్నారు అని అంటే, అలాంటి మాటలు మాట్లాడుతున్నారంటే ఆ మాటలు మాట్లాడించేలా చేసింది పెద్దలే అని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి సిచ్యువేషన్ కల్పించకుండా ఉండాలి అనుకుంటున్నాము. ఇంకొకటి, పూర్ణ భార్య వీడియో ద్వారా బయట పెట్టిన షాకింగ్ విషయాలు ఏంటంటే, కొత్తగా తెలుస్తున్న విషయాలు షాకింగ్గా ఉన్నాయి. సందర్భం కాదు, ఆమెనే ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి ఏమీ మాట్లాడలేము. స్వేచ్ఛ తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. ఇకనైనా నోరు మూసుకొని పాప నోరు కూడా మూయిస్తే మంచిది. వీళ్ళు మీడియా ముందు పదే పదే చేస్తున్న వ్యాఖ్యలు వాళ్ళ పెంపకాన్ని నిర్లక్ష్యంగా వదిలేయడాన్ని ఎత్తి చూపుతున్నాయి. అంటే ఆమె చెప్పకనే చెప్తుంది, డైరెక్ట్గా చెప్పకుండానే ఆమె చెప్తుంది. ఎందుకంటే ఫస్ట్ స్వేచ్ఛ విషయంలోనే ఆ తల్లిదండ్రులు కరెక్ట్గా వాళ్ళు బాధ్యత తీసుకోకుండా పోరుబాట పట్టారు కదా. అలాంటప్పుడు ఇప్పుడు పాప భవిష్యత్తును కూడా తప్పుదారి పట్టిస్తున్నారు, పాపతో కూడా తప్పుడు మాటలు మాట్లాడిస్తున్నారు అని చెప్పేసి పూర్ణచందర్ భార్య మాట్లాడుతూ ఉన్నారు, మరి చెప్తూ ఉన్నారు. ఇది ఒకసారి మరి ఎటెళ్ళబోతుంది అనేది మనం చూడాలి. ఇక మీద అంటే మా హిట్ టీవీ ద్వారా మేము ఏం కోరుకుంటున్నామంటే ఇవన్నీ అనవసరము, ఈ మాటలన్నీ కూడా ఇప్పుడు చర్చించుకొని మాట్లాడించుకొని ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎలా మాట్లాడారు, ఎక్కడ చేశారు, ఇవి కాదు. ఎందుకంటే ఒకవేళ తప్పు చేసుంటే శిక్ష ఖచ్చితంగా అనుభవించి తీరుతారు ఎవరైనా సరే. తప్పు ఆ శిక్ష నుంచి ఎవరు కూడా తప్పించుకోలేరు అని అంటారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు చూసినా చూడకపోయినా పైన ఒకరు ఉంటారు, దేవుడు అనేవాడు ఉంటాడు, ఆయన ఖచ్చితంగా శిక్ష వేసి తీరుతాడు. అలాంటప్పుడు అక్కడ జరుగుతున్నప్పుడు సిచ్యువేషన్ వదిలేసి జరిగిన తర్వాత ఇలా జరిగింది అలా జరిగిందని మాట్లాడుకోవడంలో బ్యాడ్ అవ్వడం తప్ప ఇంకా అక్కడ వచ్చే లాభం ఏమి ఉండదు. కానీ స్వేచ్ఛ కూతురికి మాత్రము మరి చొరవ తీసుకొని ప్రభుత్వం కానీ తను ఇప్పటివరకు ఏ ఛానల్ అయితే వర్క్ చేసిందో ఆ ఛానల్ యాజమాన్యం కానీ చర్యలు తీసుకొని కొంచెము ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసి తను అనుకున్న కలలను సాకారం చేసే విధంగా తనకు సహాయ సహకారాలు అందించాలని మా హిట్ టీవీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.